చేయడం అనేది జరిగింది. అదేవిధంగా ఎస్సీ ఉప ప్రణాళిక కింద ఎవరైతే డప్పు కళాకారులు ఉన్నారో ఈ డప్పు కళాకారులకి పెన్షన్ రూపాన ప్రతి నెల నాలుగు వేల రూపాయలు చెల్లించడం జరుగుతుంది. జిల్లాలో నూతనంగా పలమనేరులో రెండు కొత్త హాస్టల్స్కి మంజూరు చేయడం అనేది కూడా జరిగింది. ప్రస్తుతం మెగా డిఎస్సి ప్రభుత్వం ప్రకటించింది. దీంట్లో భాగంగా ఎస్సీ ఎస్టీ విద్యార్థులు విద్యను అభ్యసిస్తున్నారు. సార్, ఇది సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్కి సంబంధించింది సార్. అదేవిధంగా తమరి అనుమతితోటి ఎస్సీ కార్పొరేషన్ సంబంధించింది కూడా వివరిస్తాను. దానికి సంబంధించి బ్యాంక్ లింక్డ్ సబ్సిడీ కింద లోన్స్ మంజూరు చేయడం. ఈ బ్యాంక్ లింక్డ్ స్కీమ్లో బెనిఫిషరీ ఐదు శాతము, బ్యాంక్ లోన్ నలభై నుంచి అరవై శాతము, కార్పొరేషన్ సబ్సిడీ నలభై నుంచి అరవై శాతం ఇవ్వడం జరుగుతుంది. ఇందులో సబ్సిడీ ఆయా స్కీములను బట్టి లక్ష రూపాయల నుంచి ఎనిమిది లక్షల రూపాయల వరకు ఇవ్వడం అనేది జరుగుతుంది. దీంట్లో మొత్తం డెబ్బై తొమ్మిది కోట్లు, ఇందులో సబ్సిడీ ముప్పై ఒక్క కోట్లు. ప్రస్తుతం అనేది దరఖాస్తులు అనేవి పదో తేదీకి అయిపోయింది. కాకపోతే ప్రభుత్వం నుంచి పొడిగించడం కానీ లేకపోతే తదుపరి కార్యాచరణ ప్రణాళిక అనేది ప్రభుత్వం నుంచి ఆదేశాలు రావాలి.
నేను మీకు కావాలంటే కటింగ్ ఇస్తాను. అటువంటి ఇష్యూస్ ముందుకు రాకుండా, నిజమైన లబ్ధిదారులు నష్టపోకుండా ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకోవాల్సిందిగా కోరుతాను.
ఖచ్చితంగా సార్, తమరి ఆదేశాలను మరలా పేపర్ మీద పెట్టి కింది స్థాయిలో సిబ్బందికి కూడా పంపిస్తాం సార్.
ఓసీలు కానీ ఇచ్చే ప్రయత్నం చేయండి. ఎందుకంటే BC students ఆ రకంలో అవైలబిలిటీ లేకుండా, ఇప్పుడు కుప్పంలో ఎంఎఫ్సి జూనియర్ కాలేజీ వెళ్తున్నారు, అక్కడ బీసీ హాస్టల్ ఉంది.
Yes sir.
అక్కడ ఓసీ స్టూడెంట్ ఎకనామికలీ బ్యాక్వర్డ్ చెప్పేది ఎవరైతే రేషన్ కార్డు అర్హత ఉందో అబ్బాయిని అటువంటి కలెక్టర్ గారు కూడా చెప్పాను, కలెక్టర్ గారు కూడా యాక్సెప్ట్ చేశారు.
అలాగే సార్. Okay sir.
కాబట్టి అటువంటివి చూడండి. రెండోది, ఎక్కడైతే మనం గర్ల్స్ హాస్టల్స్ పెట్టామో, Girls hostels ఉండే తర్వాత టాయిలెట్స్ సక్రమంగా ఉన్నాయా లేదా, వాళ్ళకి శానిటేషన్ కావాల్సినవన్నీ మనం మెటీరియల్ ఇస్తున్నామా లేదా, ఆ కాంపౌండ్ వాల్ సెక్యూర్డా కాదా అనేది ఒకసారి మీరే వెరిఫై చేయండి.
Yes sir. Yes sir. అలాగే సార్.
ఎందుకంటే మనకి కొన్ని ఇప్పుడు మాకు వీకోటలో ఉండే బీసీ గర్ల్స్ హాస్టల్ వచ్చి not even three feet ఒక స్లమ్లో ఉంది. స్లమ్ అంటే గర్ల్స్ హై స్కూల్ వెనకలు వస్తుంది, రాత్రి పూట అక్కడ వెలుతురు కూడా ఉండదు, లైట్లు కూడా ఉండదు, స్ట్రీట్ లైట్స్ కూడా ఉండదు. అలాంటి ప్లేస్ కొద్దిగా సెక్యూర్ చేయాలి.
ఎస్.
నెక్స్ట్ గిరిజన సంక్షేమం.
రెండు వందల మందికి నలభై ఏడు లక్షలు రిలీజ్ చేయడం జరిగింది. రైతు భరోసా కోసం రైతు భరోసా వచ్చి ఇంకా గైడ్లైన్స్ రావాలా. ఆ, ఉత్తమ పాఠశాల బెస్ట్ స్కూల్ కొన కొనసాగ లాస్ట్ కొత్త అడ్మిషన్స్ అయితే లేదు. ఆ పాత పిల్లలు తొమ్మిది మంది ఉన్నారు. వాళ్ళకి అరవై రెండు లక్షలు వాళ్ళకి ఖర్చు చేయడం జరిగింది. పద్దెనిమిది లక్షలు అరవై రెండు మంది విద్యార్థులు ఉన్నారు, పద్దెనిమిది లక్షలు ఖర్చు చేయడం జరిగింది. సబ్సిడీస్ ఎలక్ట్ స్త్రీ కింద ఇరవై ఆరు వేల రెండు వందల తొంభై నాలుగు బెనిఫిషరీస్కి.
ఇవ్వడం జరిగింది. అలాగే మనకు మైనారిటీ గురుకుల పాఠశాల ఒకటి మురకంబడ.
ఉంది. అదేవిధంగా విత్తన పంపిణీ, విత్తనానికి వేరుశనగ విత్తనాలు, మిగిలిన విత్తనాలు కూడా ఉమ్మడి చిత్తూరు జిల్లాలో లక్ష పదహారు వేల క్వింటాల్స్ ఇవ్వడానికి ఏర్పాటు చేసుకున్నాము. అలాగే ఎరువుల పంపిణీ కూడా ఒక లక్ష అరవై మూడు వేల నూట ఇరవై రెండు మెట్రిక్ టన్నులు రైతులకు ఇవ్వడానికి ఏర్పాటు చేసుకున్నాము. ఈ పంట నమోదు అనేటువంటిది చాలా ఇంపార్టెంట్ అండి. ఇప్పుడు వేసవి పంటలకు సంబంధించి.
వాళ్ళు మెయింటైన్ చేస్తూ ఉండేవాళ్ళు సార్. ఇప్పుడు దాన్ని ఆ, భవ్య వాళ్ళకి ఇచ్చినారు సార్, లాజిస్టిక్స్ సంబంధించి.
ఎన్ని ఉన్నాయి మొత్తం జిల్లాలో?
మా జిల్లా ఇప్పుడు ప్ర- చిత్తూరు జిల్లాలో అయితే పద్నాలుగు ఉన్నాయి సార్.
మనకి ఎవరైతే ఇప్పుడు ఈ వెటర్నరీ అసిస్టెంట్స్ ఉన్నారో సచివాలయాల్లో వాళ్ళందరినీ తగిన ప్లేస్లో పోస్ట్ చేశారా?
ఇప్పుడు టూ ఎయిటీ టూ ఉన్నాయి సార్. మా చిత్తూరు జిల్లా ప్రస్తుతానికి two eighty two sir. Two eighty టూలో రెండు మాత్రమే ఖాళీ ఉన్నాయి సార్. మిగతా అన్ని ఫిల్అప్ అయినాయి సార్.
అని ఫిల్అప్. ఓకే. నెక్స్ట్ అకాడమిక్ ఇయర్కు మనకు దాదాపు పదివేల కోట్ల పది కోట్ల అవసరమవుతుంది ఓవరాల్గా ఉమ్మడి జిల్లా.
సార్, అంటే మన మనము ఈ సంవత్సరం రెండు కోట్ల రూపాయలతో రెండు కోట్ల కవర్ని ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీ కింద ఇచ్చాము. గతంలో వరకు అయితే దీని రిజల్ట్స్ చాలా బాగున్నాయి. ఈసారి కూడా చాలా పెద్ద ఎత్తున రైతులు కట్టడం జరిగింది. ఈ రిజల్ట్స్ చూసుకొని నెక్స్ట్ దీన్ని రెట్టింపు యాక్షన్ ప్లాన్ చేద్దాం సార్.
ఈరోజు ఉమ్మడి చిత్తూరు జిల్లా పరిషత్ స్టాండింగ్ కమిటీ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో గౌరవ జిల్లా పరిషత్ సభ్యులు, అధికారులందరూ కూడా పాల్గొనడం జరిగింది. సభ్యులు అడిగినటువంటి ప్రశ్నలన్నిటికీ కూడా సమాధానాలు రాబట్టడము, అలా సమాధానాలు లేనప్పుడు ఆ విషయంపై లోతైన చర్చ, యాక్షన్ తీసుకొని ఒక వారం పది రోజుల్లో సంబంధిత జిల్లా పరిషత్ సభ్యునికి ఆ మెసేజ్ చేరే విధంగా కూడా ఇక్కడ సిఇఓ గారికి, డిప్యూటీ సిఇఓ గారికి ఆదేశించడం జరిగింది. ఒక డిపిఓ తిరుపతి పైన అక్కడ ఉన్నటువంటి ఏర్పేడు జడ్పీటీసీ సభ్యుడు కొన్ని కంప్లైంట్ చేయడం జరిగింది. దానిపైన కూడా క్షుణ్ణంగా పరిశీలించి తిరుపతి కలెక్టర్ గారికి తెలియజేస్తామని కూడా మీకు తెలియజేస్తున్నాను. ఇంకా అనేక విషయాలపైన చర్చలు జరిగాయి, ఫలవంతమైన చర్చ జరిగిందని భావిస్తూ ఈ సమావేశాన్ని ఇంతటితో ముగిస్తుంది.